Om Sai master, Om Sai master, Om Sai master. 15 ఫిబ్రవరి 2024 సంవత్సరం సాయి సచ్చరిత 18వ అధ్యాయం పారాయణ. శ్రీ మణి అమ్మ రచించిన ఓవి నుంచి ఓవి పుస్తకం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ కులదేవతాయై నమః, శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః, శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః, శ్రీ సద్గురు సాయినాథాయ నమః. పరమసత్యము నిత్యము అయిన జయ జయ సద్గురుదేవ, బ్రహ్మసత్యము జగన్మిథ్య అను దానిని అనుభవింపజేసే జయ మాయానియంత, జయ జయ అనాచ్యనంత, జయ జయ ద్వంద్వాతీత, జయ జయ వికారరహిత స్వస్వరూప. జ్ఞానాన్ని బోధించేది మీరు ఒక్కరే. సాగరంలో స్నానం చేయాలని అందులో మునిగిన సైంధవ బొమ్మ వెనక్కి తిరిగి ఎన్నటికీ రాలేదు. మీ వద్ద కూడా అట్లాగే వేదశ్రుతులు అహర్నిశలు దేన్ని గూర్చి వివాదం చేస్తాయో ఆ కనిపించని బ్రహ్మను మీరు భక్తులకు ఏ ప్రయాస లేకుండా చూపిస్తారు. గతాధ్యాయంలో నోట్ల కట్టలోంచి బ్రహ్మను ఆవిష్కరింపజేసి బ్రహ్మార్థికి లోభం ప్రతిబంధ కారణమని తెలిపిన కథ విన్నారు కదా. ఇప్పుడు బాబా నన్ను అనుగ్రహించిన కథను ఆదరంతో శ్రవణం చేస్తే బాబా యొక్క మార్గదర్శకత్వం మీకు అర్థమవుతుంది. ఈ మధుర వృత్తాంతాన్ని యథాతథంగా చెప్తాను. మీరు మీ స్వార్థం కోసం స్వస్థచిత్తులై ఆలకించండి. బాబా ఏమాత్రం భేదం లేకుండా వారి వారి అర్హతలను అనుసరించి ఉపదేశాలు ఇచ్చేవారు. అట్టి అనేక భక్తుల కథలు ఇతరులతో చెప్పకపోతే గురువాణి విఫలమైపోతుంది. ఇది కేవలం కాల్పనికం కాదు, నిరర్ధకము కావు. ప్రత్యక్షంగానే కాక స్వప్నంలో కూడా బోధించినవి. ఇది అప్రమాణమని అనిపించవచ్చు. బుధ కౌశిక ఋషి రామరక్షా స్తోత్రాన్ని స్వప్నంలో దీక్షనిస్తే దాన్ని అందరికీ తెలియజేసినట్లుగా నేను అందరికీ విశదం చేస్తాను. గురువు వర్షాకాలపు మేఘము, యథేచ్ఛగా ఆనంద జలాన్ని వర్షిస్తారు. దాన్ని సంతృప్తిగా సేవించాలి కానీ దేనిలోనైనా నింపుకోవటం సాధ్యమా? తల్లి పిల్లల ఆరోగ్యం కొరకు వారి చుబుకాలను పట్టుకొని మాయమాటలు చెప్పి ఔషధాన్ని సాగిస్తుంది. తల్లి పిల్లల ఆరోగ్యం కొరకు వారి చుబుకాలను పట్టుకొని మాయమాటలు చెప్పి ఔషధాన్ని తాగిస్తుంది. బాబా కూడా ఇదే పద్ధతిలో భక్తుల శ్రేయస్సు కొరకు ఉపదేశాలు ఇచ్చేవారు. వారి మార్గం గుప్తంగా ఉండేది కాదు. వారు తమ భక్తుల కోరికలను ఏ విధంగా తీర్చేవారో సావధానంగా వినండి.
సద్గురువు సన్నిధి ధన్యము. వారి మహిమను ఎవరు వర్ణించగలరు? వారు ఒక్కో మాట గుర్తు తెచ్చుకుంటే ఉత్సాహము, స్ఫూర్తి పెల్లుబుకుతాయి. భక్తితో గురువును ఆరాధిస్తూ గురు పూజ, గురు సేవ చేస్తే గురువుల వద్ద ఆశ్రయము, వారి అభిమానము సంపాదించవచ్చు. ఇతర సాధనలు వ్యర్థము. అంతఃకరణలోని నిక్షేపము, విక్షేపము, ఆవరణ భవాన్ని దాటే మార్గాన్ని సంకీర్ణపరుస్తాయి. గురూపదేశం దీప కిరణాల వలె మార్గదర్శమై నిర్విఘ్నంగా ప్రయాణాన్ని సాగేలా చేస్తాయి. గురువు ప్రత్యక్ష పరమేశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. గురువే పరాత్పర పరబ్రహ్మ. గురు జనని, గురు పిత. దేవతలు కోపిస్తే గురువు రక్షిస్తారు. గురువుకు కోపం వస్తే ఎవరూ రక్షించలేరని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ప్రపంచం నుంచి నివృత్తి మార్గాన్ని చూపించేవారు గురువు. తీర్థాలు, వ్రతాలు అను ఆచారాల నుంచి నివృత్తిని కలిగించేవారు గురువు. ధర్మాధర్మాల యందు విరక్తిని కలిగించి వేదశ్రుతులను బోధించేవారు గురువు. వారు బుద్ధిని వికసింపజేసే మనోహరమైన స్వచ్ఛమైన రూపాన్ని చూపించి కరుణతో భక్తుల అభీష్టాన్ని తీరుస్తారు. దాంతో విషయవాసనలు నశించిపోయి నిద్రలో కూడా జ్ఞానం కలిగి వివేక వైరాగ్య ఫలాలు చేతికి లభిస్తాయి. సత్సమాగం, సత్పురుషుల సేవ, వారి ప్రేమ లభిస్తే సర్వశ్రమలను నివారించే భక్త కామ కల్పద్రుమం స్వయంగా లభించినట్టే. సదా సత్పారాయణులై మహాత్ముల కథా శ్రవణం చేస్తూ వారి చరణాలకు వందనం చేస్తే పాప ప్రక్షాళనమవుతుంది. తాలూకాధిపతి లార్డ్ రే షావుకారు పదవి పల్టీ కొడితే ప్రసిద్ధి చెందిన బాబా యందు భక్తి కలిగి ఉన్నాడు. అతనికి వ్యాపారంలో నష్టం కలిగితే మనసుకు చాలా దుఃఖం కలిగింది. తాపత్రయాలతో ఉన్న ఈ సంసారము వట్టి బూటకం అనిపించి మనసుకు స్థిరం లేకుండా పోయింది. ఎక్కడైనా దూరంగా వెళ్ళి ఏకాంతంగా సేవించుకోవాలి అనే దృఢ నిశ్చయంతో బయలుదేరాడు. అత్యంత కష్టాల్లో పడ్డప్పుడు మానవునికి దేవుడు గుర్తుకొస్తాడు. అప్పుడు కేకలు పెడుతూ దేవుని వెంటపడతాడు. కానీ దుష్కర్మలు నశించని వారి నోటికి దేవుని పేరు కూడా రాదు. అయినా వారి ప్రేమను గమనించి దేవుడు వారిని మహాత్ములకు జతకూరుస్తాడు. అదేవిధంగా రే పట్ల జరిగింది. ప్రపంచంలో అతడు బాగా నష్టపోయినప్పుడు అతని శ్రేయస్సు కోరి స్నేహితులు అతనితో దయామయుడైన సమర్థ సాయినాథుని దర్శనానికి షిర్డీ వెళ్ళి వారిని ప్రార్థించు. సత్పురుషుల సాంగత్యం లభిస్తే చంచల మనస్సు స్థిరపడి తక్షణం వారి చరణాల యందు లగ్నమవుతుంది. ఇంక ఏ కష్టాలు ఉండవు. దేశ దేశాల నుంచి ఎంతోమంది వెళ్ళి సాయి పాదధూళిలో పొర్లుతారు. వారి ఆజ్ఞని పట్టించి వారి సేవ చేసి తమ అభీష్టాలను తీర్చుకుంటారు. వారి ప్రసిద్ధ కీర్తి ఆబాల వృద్ధులకు తెలుసు. వారికి దయ కలిగితే దుఃఖ నివృత్తి అవుతుంది. షిరిడి ఒక పవిత్ర క్షేత్రం. యాత్రికులు రాత్రి పగళ్ళు వస్తూ పోతూ ఉంటారు. బాబా దర్శనం చేసుకొని మీ అనుభవం కూడా చూడు అని చెప్పారు. వర్షాలు లేక దుఃఖపడుతున్న అకించనునికి అకస్మాత్తుగా బాగా వర్షం కురిసినట్టుగా ఆకలితో వ్యాకల పడుతున్న క్షుధార్తునకు పంచభక్షాన్నాలు వడ్డించినట్టుగా స్నేహితులు చెప్పిన దాన్ని విని ఆ భక్తుడు షిర్డీ బయలుదేరాడు. బాబా దర్శనం చేసుకుని వారి పాదాలపైన సాష్టాంగ నమస్కారం చేశారు. అతని కళ్ళు చెమర్చినయి, మనసు తృప్తి చెంది పూర్ణబ్రహ్మ సనాతనుణ్ణి, స్వయంజ్యోతి నిరంజనుణ్ణి చూచి సుప్రసన్నుడయ్యాడు. దర్శన మాత్రంతో చిత్తానికి శాంతి, నిశ్చింత కలిగింది. వీరి చరణాల వద్దకు రావటం పూర్వార్జిత పుణ్య ప్రభావమని అతనికి అనిపించింది. అతని ఉపనామం సాఠే. మనసును దృఢనిశ్చయం చేసుకుని నియమనిష్టలతో గురుచరిత్ర పారాయణ ప్రారంభించాడు. సప్తాహం సమాప్తి అయి రాత్రి స్వప్నంలో బాబా తన చేతిలో ఆ గ్రంథాన్ని పట్టుకుని అతనికి అర్థాన్ని విడమర్చి చెప్తున్నట్టుగా దృష్టాంతరాన్ని ఇచ్చారు. తమ ఆసనంలో కూర్చుని ఎదుట సాఠేను కూర్చుండబెట్టుకుని గురుచరిత్రను చదువుతూ పురాణం చెప్పినట్టుగా వ్యాఖ్యానించటం, సాఠే శ్రోతలాగా స్వస్థచిత్తుడై శ్రద్ధగా వినటం సాఠేకు చాలా ఆశ్చర్యం, వింత కలిగింది. ప్రేమతో కంఠం గద్గదకమైంది. అజ్ఞానతమ్మను తలగడను తలకింద వేసుకుని వాసనామయ పడకపై గుర్రు పెడుతున్న వారిని మేల్కొల్పే కృపాళుడైన సాయి సాఠేకు స్వప్నంలో గురు చరితామృతాన్ని తాగించారు. సాఠే వెంటనే మేల్కొని ఈ దృష్టాంతరాన్ని కాకాసాహెబ్ దీక్షిత్కు చెప్పి, దీని అంతరార్థం ఏమిటో బాబాకే తెలుసు, కనుక నేను మరలా గురుచరిత్ర పారాయణ చేయాలా లేక ఇంతటితో చాలించాలా అని మీరు బాబాను అడిగి తెలుసుకోండి, నా మనసుకు అప్పుడే శాంతి అని వేడుకున్నాడు. కాకా సమయం చూసి బాబాతో, స్వప్నంలో సాఠేకు ఏం తెలియజేశారు? అతడు మరలా పారాయణ చేయాలా లేక సమాప్తి చేయాలా వివరించి అతనికి దారి చూపించండి. సాఠే గొప్ప భక్తుడు, భావికుడు, అతని పైన దయతలిచి అతని కోరిక తీర్చండి, ఇదే నా విన్నపం అని నివేదించాడు. బాబా ఇంకోసారి మరలా అతడు పారాయణ చేయని, ఈ గురుచరిత్ర పారాయణ చేస్తే భక్తులు పరిశుద్ధులవుతారు, పరమేశ్వరుడు ప్రసన్నుడై భవబంధాల్లో తొలగిస్తాడని అన్నారు. బాబా ఇంకోసారి అతడు మరలా పారాయణ చేయాలి, ఈ గురుచరిత్ర పారాయణ చేస్తే భక్తులు పరిశుద్ధులవుతారు, పరమేశ్వరుడు ప్రసన్నుడై భవబంధాలు తొలగిస్తాడని అన్నారు. బాబా ఈ మాట చెప్తున్నప్పుడు నేను అక్కడే బాబా పాద సంవహనం చేస్తూ కూర్చున్నాను. నాకు ఆశ్చర్యం కలిగింది. సాఠే గురుచరిత్ర పారాయణ 7 రోజుల్లో ఒకేసారి చేశాడు. ఆ అల్ప ప్రయాసకే అతనికి ఫలితం లభించింది. నేను 40 ఏళ్లుగా పారాయణ చేస్తున్నాను, నాకే దృష్టాంతరము లేదు. ఒకరికి 7 రోజుల్లో ఫలితం, మరొకరికి 7 ఏళ్ల వరకు నేను నిష్ఫలమేనా? దయాఘనుడు నన్ను అనుగ్రహించి తమ ఉపదేశామృతాన్ని ఎన్నడు కురిపిస్తాడు అని చాతక పక్షిలాగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నా కోరిక ఎప్పుడు తీరుతుందో అని నాలో అనుకోసాగాను. నాలో చెలరేగిన ఈ వృత్తి భక్తవత్సలుడైన సద్గురు సాయికి వెంటనే తెలిసిపోయింది. అజ్ఞానాంతఃకరణంలో కోటాను కోట్లు మంచి చెడు వాసనలు పైకి లేస్తూ ఉంటాయి. మనసు ఆలోచించినట్టు శత్రువు కూడా ఆలోచించడని అందరికీ తెలిసిన విషయమే. మన మనసు ఇతరులకెవరికీ తెలియకపోయినా సాయి మహారాజుకు వెంటనే తెలిసిపోతుంది. అయినా అతి దయామయుడైన సాయిమాత సకల చెడును తన కడుపులో దాచుకుంటుంది. నా మనోగతాన్ని తెలుసుకొని లేచి శ్యామ దగ్గరికి వెళ్ళు, అతని దగ్గర కాసేపు కూర్చుని మాట్లాడు, అతని వద్ద నుంచి 15 రూపాయలు దక్షిణ తీసుకొని తిరిగిరా అని నా పైన దయకలిగిన సాయినాథుడు దక్షిణ మిషతో నన్ను శ్యామ వద్దకు ఇప్పుడే వెళ్ళు అని పంపారు. వారి ఆజ్ఞ అయ్యాక ఇక అక్కడ కూర్చునే సాహసం ఎవరికి ఉంటుంది? అందువల్ల వారి ఆజ్ఞను శిరసావహించి వెంటనే లేచి బయలుదేరాను. మాధవరావు అప్పుడే స్నానం చేసి ఉతికిన పంచె కట్టుకుని కుచ్చిళ్లను సవరించుకుంటూ నోటితో నామజపం చేస్తూ బయటికి వచ్చాడు. మసీదు నుంచి మధ్యలోనే లేచి వచ్చినట్లున్నారు. ఇవాళ ఒక్కరే కనిపిస్తున్నారు. ఏంటి విశేషం? వచ్చి కూర్చోండి. నేను ఇప్పుడే స్నానం చేసి వస్తున్నాను. వెళ్ళి దేవుడికి స్నానం చేయించి వస్తాను. మీరు తాంబూలం వేసుకుంటూ ఉండండి. నేను పూజా విధానం ముగించుకుని వస్తాను. తీరిగ్గా సంతృప్తిగా సావధానంగా మాట్లాడుకోవచ్చు అని మాధవరావు లోపలికెళ్ళాడు. అక్కడ కిటికీ పైన ఏకనాథ్ రాసిన భాగవత గ్రంథం కనిపిస్తే తీసుకున్నాడు. తెరవగానే అనుకోకుండా పొద్దున అసంపూర్తిగా చదివిన అధ్యాయంలోని భాగం కనిపించింది. అత్యంత ఆశ్చర్యం కలిగించే ఉదయం చదవకుండా వదిలేసిన భాగాన్ని బాబా ఇప్పుడు పూర్తి చేయించారు. నియమంగా చదివేటప్పుడు సంపూర్ణంగా చదవకుండానే ఆ స్థానం ఆసనం విడిచి వెళ్ళకూడదని బాబా పాఠం నేర్పారు. ఇప్పుడు ఒక ఉపకథ గుర్తుకు వచ్చింది. జగదుద్ధరణార్థం నారాయణుడు బ్రహ్మకు తెలిపిన దాన్ని అతడు నారదుని మనోక్షేత్రంలో బీజాలు నాటాడు. ఆ ధాన్య పంటను బాదరాయణుడు వ్యాసమహర్షి గ్రహించాడు. శుకాచార్యులు దాన్ని పరీక్షిత్తు వద్ద చేశారు. పరీక్షిత్తు వద్ద వేరు చేశారు. శ్రీధరస్వామి చెరగగా జనార్దన స్వామి కొలిచిపెడితే ఏకనాథుడు రసభరితంగా పక్వాన్నాన్ని తయారు చేసి వడ్డించాడు. భక్తి రసంతో నిండి ఉన్న అందులోని ఏకాదశ స్కందం భక్తి ప్రేమ సుఖాలకు గని. ఈ ఏకనాథ భాగవతాన్ని సాయి కృపాపాత్రుడైన దీక్షితు నిత్యం పఠించేవాడు. ఇటువంటి 32 అధ్యాయాల గ్రంథాన్ని నిత్యము పగటిపూట చదివి వ్యాఖ్యానించేవాడు. రాత్రిపూట గురువు ఆజ్ఞగా భావార్థ రామాయణం పఠించేవాడు. భక్తి సుధామృతపానమైన భాగవతాన్ని రచించి జ్ఞానేశ్వరుని ద్వితీయ అవతారమైన ఏకనాథుడు మహారాష్ట్రకు మహా ఉపకారం చేశారు. ప్రాతస్నానమయ్యాక దీక్షితు నిత్యం నియమానుసారంగా సాయి పూజ మరియు ఇతర దేవీ దేవతార్చన చేసి నైవేద్యము నీరాజనము అది అయిన తర్వాత ఫలాహారం పాలు తీసుకుని నిత్య క్రమానుసారంగా గ్రంథపఠనం చేసేవాడు. ఆ గ్రంథంపైనున్న ప్రేమతో భగవత్పరాయణుడైన తుకారాము బండారాను కొండపైన ఏకాంతంగా సహస్రపారాయణలు చేశారట. ఇంతటి భక్తిని ఎట్లా వర్ణించగలము? అందువల్ల జీవులను ఉద్ధరించడానికై సాయి సమర్థుడు ఆ మహాప్రాసాదిక దివ్య గ్రంథాన్ని దీక్షితు మరియు ఇతర నిష్ఠావంతులైన భక్తులకు చదవమని ఆజ్ఞాపించేవారు.
భగవంతుని కొరకు ఏ అడవుల్లోకి వెళ్ళే అవసరం లేదు. ఆ ఏకాదశ స్కంధాన్ని శ్రద్ధాళులైన పారాయణ చేస్తే భగవత్ ప్రాప్తి నిశ్చయము. భారతంలోని భగవద్గీతలో కృష్ణార్జున సంవాదం కంటే ఈ కృష్ణ ఉద్ధవులకు జరిగిన సంభాషణలోని ఉపదేశాలు ఏకనాథుని భక్తి రసభరితాలు. ఈ గ్రంథం మరియు జ్ఞానేశ్వరి మహారాజ్ రచించిన జ్ఞానేశ్వరి సాయిబాబా నిత్యం షిర్డీలో భక్తుల శ్రేయస్సుకు ఉపయోగపడేలాగా సాఠేవాడాలో చదివించేవారు. సకారం హరిజోగు ఈ కార్యానికి నియమించారు. బాబా యొక్క అనుగ్రహ పద్ధతి అగాధము. భక్తులు హరి వద్ద ఉన్నా లేక దేశాంతరాల్లో ఉన్నా బాబా వారి అంతరంగంలో ఉన్నట్టే ఉపదేశాలు ఇస్తారు. వారు మసీదులోనే కూర్చుని ఉన్నా ఎవరికైనా ఏదైనా కార్యాన్ని నియమిస్తే వారికి తమ శక్తిని ప్రసాదించి ఆ కార్యాన్ని చేయించుకుంటారు. బాబు సాహెబ్ జోగు మధ్యాహ్న భోజన అనంతరము ప్రతిరోజు బాబా వద్దకు వెళ్ళి వారి చరణాలకు నమస్కరించి విభూతి తీసుకొని గ్రంథ పారాయణకు ఆజ్ఞ తీసుకునేవారు. ఒకప్పుడు జ్ఞానేశ్వరి, మరొకప్పుడు నాదభాగవతం ఎంతో ఆనందంగా పారాయణ చేస్తూ వ్యాఖ్యానం కూడా చేసేవారు. తమ దర్శనానికి వచ్చిన భక్తులు ఎంతో మందిని వెంటనే వెళ్ళి గ్రంథ పారాయణ చేయండి అని అక్కడికి పంపేవారు. వారికి అక్కడ సందర్భానుసారంగా అర్థం కాని కథలు, విషయాలు వశితమయ్యేవి. జ్ఞానేశ్వరి కానీ భాగవతం కానీ ఏది చదువుతున్నా బాబా కథలు చెప్పేవాడు జోగు. శ్రోతలకు కొత్తగా గొప్ప విశేషంగా కనిపించేది అతని పద్ధతి. ధర్మసారభూతమైన భాగవతం, భగవద్గీత ఈ రెండు ముఖ్య గ్రంథాలు జోగు రోజు చదివేవాడు. గీతాటీక అయిన జ్ఞానేశ్వరి, భావార్థ దీపిక, ఏకనాథుని భాగవతంలోని ఏకాదశి స్కంధము, పరమార్థ భూమికలు. నిత్య క్రమానుసారంగా నేను కూడా భాగవతాన్ని చదువుతూ ఉండేవాణ్ణి. ఆ రోజు కథ సగం చదివిన తర్వాత భక్తులు మసీదుకు బయలుదేరుతుంటే నేను చదువుతున్న కథను పూర్తి చేయకుండానే బాబా మాటలు వినటానికి మసీదుకు పరిగెత్తాను. కానీ బాబా అక్కడ సగంలో వదిలేసిన కథను ఇక్కడ పూర్తి చేయించారు. ఇక్కడితో భాగవత ఉపకథ అయిపోయింది. మాధవరావు పూజ ముగించుకొని బయటకు వచ్చాడు. నేను మసీదులో బాబా సేవ చేస్తుండగా శ్యామ వద్దకు వెళ్ళి కొంతసేపు అక్కడ కూర్చొని ముచ్చటించుకొని అతని వద్ద నుంచి 15 రూపాయలు దక్షిణ తీసుకురా అని బాబా నన్ను ఇక్కడికి పంపించారు. శ్యామతో అతడు నా 15 నమస్కారాలు నా దక్షిణగా పట్టుకెళ్ళండి అని శ్యామ అన్నాడు. సరే, ఇప్పుడు దురితాలను నాశనం చేసేవి బాబా యొక్క నిర్మల యశో గంగను స్రవింపజేసే కథలు చెప్పు అన్నాను. అయితే సరే, ఒక క్షణం విశ్రాంతిగా కూర్చోండి, ఈ తమలపాకు తీసుకోండి, కాచు ఒక్క సున్నం డబ్బాలో ఉన్నాయి, నేను టోపీ పెట్టుకొని వస్తాను, ఈ దేవుని లీల మీకు తెలుసు కదా అంటూ మాధవరావు వెంటనే టోపీ పెట్టుకుని వచ్చి నా దగ్గర కూర్చున్నాడు. సాయిబాబా యొక్క అగాధ లీలలు ఎన్నెన్ని చెప్పను, ఎన్నెన్ని మీరు రోజు చూడటం లేదు, వీరి లీలలు అర్థం కావు. నేను ఏమీ ఎరుగని గ్రామస్తుడిని, మీరు నగరవాసులు జ్ఞానులు, మీకు ఎలా వర్ణించగలను? మిమ్మల్ని నా వద్దకు ఎందుకు పంపారో వారికే అర్థం కావాలి. మానవుల వృత్తియే మనకు అర్థమవుతుంది. ప్రత్యక్షంగా మా కళ్ళెదుట జరిగిన ఒక విషయం గుర్తుకొచ్చింది. ఎవరి మనసులో ఎట్లా ఉంటే అట్లాగే వారి కోరిక తీర్చేవారు బాబా. ఒక్కొక్కప్పుడు బాబా భక్తులకు బాగా తిప్పలు పెట్టి వారికి భక్తి ప్రేమలు ప్రసాదించిన తర్వాత కానీ ఉపదేశం చేసేవారు కాదు అని శ్యామ చెప్తూ ఉంటే ఉపదేశం అన్న మాట చెవిలో పడగానే సాఠో యొక్క గురుచరిత్ర పారాయణ కథ విద్యుల్ లతలాగా నా మనసులో మెరిసింది. మసీదులో నాలో కలిగిన చిత్త సంక్షోభాన్ని తొలగించడానికి నన్ను బాబా శ్యామ దగ్గరికి పంపారా అని అనిపించింది. అయినా ఆ ఆలోచన అణిచివేసి శ్యామ చెప్తున్న భక్త వత్సలుడైన బాబా లీలలు వినసాగాను. శ్యామ కథ మొదలుపెట్టాడు. దేశ్ముఖ్ కుటుంబానికి చెందిన ఒక స్త్రీ సాయిబాబా కీర్తి విని వారి సన్నిధిని కోరి సంగమనేరు భక్తులతో పాటు బాబా దర్శనానికి వచ్చింది. ఈమె పేరు రాధాబాయి, కశ్యప దేశ్ముఖ్ తల్లి. ఎంతో నిష్ఠతో సాయి చరణాలకు నమస్కరించింది. వారి దర్శనంతో మార్గాయాసం తీరి వారి యందు భక్తి కలిగింది. ఆమెకు బాబాను గురువుగా చేసుకుని వారి వద్ద ఉపదేశం తీసుకుంటే పరమార్థం సాధించవచ్చు అని కోరిక కలిగింది. వృద్ధురాలైన ఆ స్త్రీ ఏ విధంగానైనా బాబాతో ఉపదేశం తీసుకోవాలని నిశ్చయం చేసుకుంది. నాకు ప్రత్యేకంగా ఏదైనా మంత్రం ఉపదేశం చేసి నన్ను అనుగ్రహించనంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను అని అన్నపానాలు వర్జించి దృఢమైన దీక్షతో కూర్చుంది. అసలే వృద్ధురాలు, కాస్తైనా అన్నం తినలేదు సరికదా ఒక్క గుటక నీరైనా తాగలేదు. బాబా ఉపదేశం ఇచ్చే వరకు ప్రాయోపవేశం చేస్తానని అహర్నిశలు 3 రోజుల వరకు ఆమె ఉపవాసం ఉంది. ఎంతో కష్టపడుతున్నా మరణానికి ఏం భయపడలేదు. నాకు ఏం చేయాలో తోచలేదు. మసీదుకు పోయి బాబా వద్ద కూర్చున్నాను. బాబా నిత్య క్రమానుసారంగా కుశల వృత్తాంతాన్ని ప్రశ్నిస్తూ, శ్యామ, ఇవాళ సమాచారం ఏమిటి? అంతా క్షేమమే కదా? ఆ నూనె వ్యాపారుడు అయినా నారాయణుడు నన్ను చాలా కష్టపెడుతున్నాడు అని అన్నారు. అప్పుడు నేను, ఇదేం విచిత్రం దేవా, నీ లీలలు ఎవరికీ అర్థం కావు. ఎక్కడెక్కడి నుంచో ప్రజలను రప్పిస్తావు, వాళ్ళ క్షేమ సమాచారాలు మమ్మల్ని అడుగుతావు. ఆ దేశముఖుని తల్లి వృద్ధురాలు నీ మీద విశ్వాసంతో 3 రోజుల నుండి ఉపవాస దీక్షలో ఉంది. కఠినమైన నిష్ఠతో దృఢమైన నిశ్చయంతో ఉంది. ఆమెను చూడనైనా చూడకుండా కష్టపెడుతున్నావు. శుష్కించిన కట్టెలాగా ఉన్న ఈ స్త్రీ దురాగ్రహంతో అన్నం లేకుండా ప్రాణాలు పోగొట్టుకునేలాగా ఉంది. వృద్ధ స్త్రీ ఉపదేశం కోరి వెళ్తే సాయిబాబా ఏమాత్రం కరుణ లేకుండా ఆమె మరణించేలా చేశాడని లోకులు అంటారు. ఇటువంటి అపవాదు రాకుండా ఆమెకు ఏదైనా హితోపదేశం చేసి ఆమెను అనుగ్రహించు బాబా. ఆ స్త్రీ దుస్థితి చూస్తుంటే మాకు చాలా విచారంగా ఉంది. దౌర్భాగ్యం వల్ల ఆమె మరణిస్తే అపవాదు తప్పదు. అందువల్ల ఆమెకు ఏదైనా ఉపదేశం ఇవ్వు అని అన్నాను. వచ్చే అధ్యాయంలో బాబా ఆ స్త్రీకి ఏం ఉపదేశం ఇచ్చారన్న విషయం చదవండి. హేమాద్దు సాయి చరణాలకు శరణు చొచ్చి శ్రోతలకు ప్రణమిల్లి అల్ప ప్రయాసతో భవాన్ని తరింపజేసే సాధనమైన శ్రవణమందు తత్పరులు అవండని విన్నవించుకుంటూ ఉన్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితం భక్త హేమాత్మంతో విరచితం శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో మద అనుగ్రహమును 18వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. శ్రీ సాయినాథ మహారాజు కీ జై. భరద్వాజ మహారాజు కీ జై. గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, ఈ అధ్యాయం ఇంతటితో ముగిసింది. రేపు నేను 19వ అధ్యాయం తప్పకుండా చదువుతాను. శ్రీ గురు చరణం శరణం శరణం. మిత్రులారా, నేను ఇప్పుడు ఈ చదివిన పుస్తకం మణి గారు రాసినటువంటిది. గొప్ప భక్తురాలు, సాయి భక్తురాలైన మణి అమ్మ రాసినటువంటి పుస్తకం. ఈ పుస్తకాన్ని నాకు పూజ్య శ్రీ శివనేశన్ స్వామి వారు నేను షిర్డీ వెళ్ళినప్పుడు నా కోసం ఆయన స్వయంగా చేతితో సంతకం పెట్టి ఆయన బ్లెస్సింగ్స్ ప్రత్యేకంగా రాసి నాకు అందజేశారు. 14/8/1995 సంవత్సరం. ఆయన ఎప్పుడు ఎవరికి కూడా సంతకం పెట్టాడు ఎక్కువగాను, కానీ నాకు మాత్రం ఈ పుస్తకంలో సంతకం పెట్టి ఇచ్చారు. ఇదంతా మాస్టర్ గారి యొక్క కృప వల్ల. మిత్రులారా, అప్పటి నుంచి నేను రోజు ఎంతో కొంత సాయి లీలామృతంతో పాటుగా ఈ పుస్తకం కూడా కొంత చదువుకుంటూ ఉంటాను. సాయి లీలామృతం, గురుచరిత్ర, వాటితో పాటు ఈ సాయి సచ్చరిత్ర మణిగారు రాసిన శివనాథ స్వామి ఇచ్చిన పుస్తకం కూడా కాస్త ఎంతో కొంత నేను ప్రతిరోజు చదువుకుంటూ ఉంటాను. ఈ ముఖ్యమైన 18వ అధ్యాయం ఇవాళ వచ్చింది కనుక 18, 19 అధ్యాయాలు ఈ రెండు రికార్డ్ చేసి అందరికీ అందించాలని అనుకున్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, గ్రంథ పారాయణతో పాటు గ్రంథ దానం కూడా మరవద్దని విన్నవిస్తూ ఉన్నాను. ప్రతిరోజు ప్రతి నెల కొన్ని పుస్తకాలైనా గ్రంథదానం తప్పకుండా చేద్దాం. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం.